ఓకే అన్న, మరి ఇప్పుడు andhrapradesh రాష్ట్రం అనేది వేరుపడింది, రెండు వేల పద్నాలుగు నుంచి వేరుపడి వెళ్ళిపోయారు కదా. ఆ? అక్కడ రాజకీయం చూస్తా ఉన్నారు. ఐదు సంవత్సరాలేమో చంద్రబాబు నాయుడు చేశాడు, దాని తర్వాత ఏమో జగన్మోహన్ రెడ్డి చేశారు. ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరి పరిపాలన బాగుంది అంటే మీరు డైరెక్ట్ గా వెళ్ళి ఏం చూడలేదు, కానీ మీరు పబ్లిక్ టాక్ ని చూస్తా ఉంటారు కదా, చాలా మంది ఆంధ్ర వాళ్ళు ఉంటారు మీ ఏరియాలో, వాళ్ళు ఏం చెప్తున్నారు?
మనం ఏం చూడలేదు అంటే అంటే వాళ్ళు ఏమంటారు అంటే పేదవాళ్ళకైతే Jagan బెటర్ అంటుండు, ఇంకా ఎడ్యుకేషన్ పరంగా అంటే చంద్రబాబు నాయుడు బెటర్ అంటారు.
ఎడ్యుకేషన్ అంటే జాబులు పరంగానా?
అంటే జాబులు జాబులు అంటే ఇప్పుడు ఎవడొచ్చినా ఆడ చేసేది ఏం లేదు, అంత అప్పుల కుప్ప అయింది. ఈడ కూడా అదే అయింది, ఆడ కూడా అదే అయింది.
ఈడ కూడా అంతే అయిందా?
ఈడెవడు వచ్చినా ఏం చేయడు, వాడు వీడింటి నుంచి పెట్టాడు, వాడి ఇంట్లో పెట్టాడు. పబ్లిక్ దగ్గర నుంచే ట్యాక్స్ వసూలు చేసే కట్టాలి ఎవడైనా. కాకపోతే ఆడ ఎవడు వచ్చినా ఇప్పుడు అంత తొందరగా డెవలప్మెంట్ అయితే కాదు. ఎవడు
ఎన్ని సంవత్సరాలు పట్టిద్ది అంటారు ఇక్కడ హైదరాబాద్ లాంటి ఒక రాజధాని కట్టాలంటే? ఎన్ని సంవత్సరాలు పడుతుంది?
ముప్పై సంవత్సరాలు కావాలి, ముప్పై సంవత్సరాలు కావాలి అది డెవలప్మెంట్ కావాలంటే.
ముప్పై సంవత్సరాలు. ఏమో చంద్రబాబు నాయుడు వస్తే ఐదేళ్లలో అంటున్నారు.
ఎవడు వచ్చినా కానీ ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అయితే కన్ఫర్మ్ అవుతుంది. ఎవడు వచ్చినా, వీడొచ్చినా వాడొచ్చినా ఏం కాదు, వీడి ఇంట్లో నుంచి అయితే ఆస్తులు పెట్టాడు, వాని ఇంట్లో నుంచి ఇరవై సంవత్సరాలు అయితే కన్ఫర్మ్ పడుతుంది ఎవడొచ్చినా.
హైదరాబాద్ ఇప్పుడు ఏదైతే మీరు చూస్తున్నారో చంద్రబాబు నాయుడే చేశారు అని చెప్పి టీడీపీ వాళ్ళు ఆంధ్రాలో చెప్పుకుంటున్నారు. అది మీరు ఎంతవరకు ఏకీభవిస్తారు?
అవును, నువ్వు అన్నది వాస్తవమే. ఇప్పుడు నువ్వు పరిపాలించినప్పుడు నువ్వు ఎంతో కొంత చేయవలసిందే కదా. నువ్వు ఒక ఎవ ఎవ
చేయవలసిందే. నేనేం చెప్తున్నానంటే ఈ IT companies మొత్తం కూడా నేనే తీసుకొచ్చానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. అది ఎంత మాత్రం నిజము అని చెప్పి అంటున్నాను.
అవును వాస్తవం అది. చంద్రబాబు హయాంలోనైతే IT తెచ్చింది వాస్తవం, అది కాదను.
రాజశేఖర రెడ్డి హయాంలో ఏం జరగలేదా?
ఆయన చేసేటప్పటికి ఈయన వచ్చిండు కొంత తర్వాత, ఫస్ట్ ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు తర్వాత వచ్చే లాస్ట్ మూమెంట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి చంద్రబాబు ఫస్ట్ ఆయన పరిపాలించిండు కదా, ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలించిండు. కానీ ఆరోగ్యశ్రీ అవన్నీ బాగానే పెట్టాడు ఆయన, పర్వాలేదు. వీళ్ళిద్దరికంటే వాళ్ళకంటే ఆయన పర్వాలేదు, ఆయన పర్వాలేదు, అలా పర్వాలేదు.
ఆయన పర్వాలేదు, రాజశేఖర రెడ్డి పర్వాలేదు. సరే.
ఆయన ఉన్నోని చూసిండు, లేనోని చూసుకుంటా అందరికీ ఓ లేనోనికి లోన్లు ఇచ్చుడా, ఇండ్లు ఇచ్చుడా అవి జరిగినాయి. కానీ చంద్రబాబు నాయుడు విషయంలోనైతే పేదలను ఎవడు పట్టించుకోలే. మన ఉమ్మడి రాజధాని ఉన్నప్పుడు కూడా ఎవరిని పట్టించుకోలే.
అయితే ఇప్పుడు ఆంధ్ర రాజకీయాల్లో ఏ సీఎం పరిపాలన మీ బాగా నచ్చింది?
సిరిప పరిపాలన అంటే Jagan వస్తే పేదోళ్ళని చూస్తుండు, ఆరోగ్యశ్రీ పెట్టిండు, అది ఇంపార్టెంటే ఎవరికైనా, ఎడ్యుకేషన్ ఇంపార్టెంటే. వాడు ఏడు చేయని చేయకపోని కానీ అవి రెండు అయితే ఇంపార్టెంట్ నాకు తెలిసి.
అవి చేశాడా మరి?
చేస్తుండు కదా, ఏ ఉన్నారు హండ్రెడ్ పర్సెంట్ చేస్తుండట.
చేస్తున్నట్టు విన్నారు, చేశాడా? చూసారా మీరు? మరి ఈసారి ఎవరు గెలుస్తారంటారు ఆంధ్రాలో?
ఏమో ఆంధ్రాలో తగ్గబోరు ఉంది అంటారు, మనమైతే చూడలేదు. చంద్రబాబు నాయుడు వస్తాడని కొంతమంది అంటారు ఇక్కడ వాళ్ళే, మళ్ళా Jagan వస్తాడని కొంతమంది అంటారు.
మీరేమనుకుంటున్నారు మరి?
ఎవడొచ్చినా ఆడ వాళ్ళ కొరిగేది ఏమైతే నాకు తెలియదు. నాకు తెలిసి అయితే ఎవడొచ్చినా కానీ డెవలప్మెంట్ చేయాలంటే ఇరవై ఏళ్ళు పడుతుంది. ఒకవేళ Jagan వచ్చిండు అనుకో పేదోళ్ళకి బెటర్ అవుతుంది. అదే చంద్రబాబు నాయుడు వచ్చిండంటే ఎడ్యుకేషన్ పరంగా కొంచెం మెరుగవుతుంది.
ఏంటి మరి ఈసారి ఎలా ఉంది అక్కడ పరిస్థితి? ఏ పార్టీ గెలుస్తుంది అంటావు?
పార్టీ అయితే ఇంతకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాగానే ఉండేది. కాకపోతే ఈ పెన్ను ధర వచ్చాక ఏ పరిపాలన మాకు ఏమి చేయలేదు.
ఏం చేయలేదంటే అసలు ఏమేమి వాడు
రోడ్లు కూడా వేయలేదు, ఏమి వేయలేదు, మా ఊరికి ఏమి చేయలేదు.
ఉమ్.
Jagan పరిపాలనలో ఇళ్ళ స్థలాలు వచ్చినాయి, పేర్లు కూడా తీసేసారు మాకు.
ఎందుకు తీసేశారు? వచ్చినాయి
వచ్చింది తీసేసారు. ఇందిరాగాంధీ పరిపాలనలో మాకు రెండు వందల మా నాన్నగారికి వచ్చాయి.
ఇల్లు వచ్చింది, ఇందిరమ్మ ఇల్లు కింద ఇల్లు వచ్చింది. ఉమ్.
ఇప్పుడు మాకు ఏమి లేదు.
ఉమ్.
మాకు కూడా ఇళ్ళ స్థలాల పేర్లు వస్తే మాకు రాలేదు.
ఇలా మీకు అన్యాయం జరిగిందంటారు. అయితే మరి ఈసారి ఆంధ్ర రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అంటారు?
Jagan పరిపాలన అయితే బాగానే ఉంది. కాకపోతే మా ఈ పైన పక్కన వాళ్ళే ఎలా చేస్తున్నారు, బాగోలేదు.
ఎమ్మెల్యేల పనితీరు బాగలేదు, కానీ Jagan పరిపాలన అయితే బాగుంది.
Jagan పరిపాలన బాగానే ఉంది.
ఉమ్. మరి జగనే మళ్ళీ సీఎం అవుతాడా, చంద్రబాబు నాయుడు అవుతారా?
Jagan అవుతాడు అనుకుంటున్నాను.
ఎన్ని సీట్లు వస్తాయి అంటారు?
ఎన్ని సీట్లు వస్తే నాకు తెలియదు.
ఉమ్.
Jagan రావాలని మేము అనుకుంటున్నాము.
కోరుకుంటారు. సో ఈ ఫైవ్ ఇయర్స్ Jagan పరిపాలన ఎలా ఉంది?
పర్లేదు.
బాగానే ఉంది.
ఉమ్, ఉపయోగపడాల్సిన వాళ్ళకు ఉపయోగపడింది.
ఉమ్.
ఉమ్, మరీ నష్టం ఏం జరగలేదు, పర్లేదు.
ఆ. అయితే ఇప్పుడు మరి ఆ, ఎన్ని సీట్లు వస్తాయంటారు?
అదేం చెప్పలేము బ్రో ఇంకా.
ఉమ్.
ఉమ్, అంత అనాలసిస్ అయితే ఆ, ఆ, అంతే.
గెలవడానికి సరిపడా వస్తాయి, అలయన్స్ అయితే వస్తాయి అంటారు. ఉమ్. Jagan ఫెయిల్యూర్స్ ఏమైనా ఉన్నాయా మీరు చెప్పదలసిన? అంటే డిమెరిట్ పాయింట్స్, దీనివల్ల ఆయనకి నష్టం జరిగింది, అందుకని ఈయన ఓడిపోబోతున్నారు అని చెప్పి చెప్పడానికి.
అట్లేం లేదు, అట్లేం లేదు.
అట్లేం లేదు. ఉమ్.
ఉమ్,
పూర్తిగా ప్రజల ఒపీనియనే అంటారు. ఉమ్.
ప్రజల ఒపీనియన్ ఇంకా.
ఉమ్.
ఉమ్,
అయితే క్యాపిటల్ ఏదైనా పర్లేదా మీకు?
క్యాపిటల్ ఉంటే చాలు అనుకునే స్టేజ్కి వచ్చినాం, ఏదైనా పర్లేదు.
ఏదైనా పర్లేదు అంటారు.
ఉమ్, ఉమ్, ఏది లేకపోవడం కన్నా ఏదో ఒక క్యాపిటల్ ఉంటే మేలు కదా.
ఎక్కడైనా, అమరావతి లేదు, వైజాగ్ లేదు, ఎక్కడైనా. ఉమ్.
ఉమ్, అంతే బ్రో.
అంతే అంటారు. పోయినసారి కర్నూలులో పూర్తిగా స్వీప్ చేశారు YSRCP.
ఉమ్, అవును,
ఈసారి ఎలా ఉండబోతుంది?
చూడాలి ప్రజలు వాళ్ళ ఎలా.
పోటాపోటీగా ఉందా? ఏ నియోజకవర్గం ఇది?
కర్నూలు డోన్ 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 కాన్స్టిట్యున్సీ.
కర్నూలు టౌనా? డోను బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆర్థిక శాఖ మంత్రి.
అవునవును.
ఉమ్. ఆయన ఏంటి మరి గెలుస్తాడా ఈసారి?
ఉమ్. మా సైడ్ ఆయన వస్తాడు కన్ఫర్మ్, డౌటే లేదు అందులో.
ఆయనే వస్తాడు. ఈ ఐదేళ్లలో ఏమైనా చేశారా మీ ప్రాంతానికి?
చాలా చేశాడు డెవలప్మెంట్ కానీ, రోడ్స్ కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ, డిప్లొమా కాలేజెస్ చాలా చేశాడు.
ఉమ్. వాటర్ ఫెసిలిటీస్ అంటే ఇంతకుముందు డ్రింకింగ్ వాటర్ ఉండేవి కదా అటు?
ఉండేవి కానీ డ్రాట్ ఏరియా కాబట్టి కొంచెం వాటర్ స్కేర్సిటీ అనేది ఎక్కువ ఉండేది.
ఉమ్. ఇరిగేషన్ ఉంటుందా అటు?
ఇరిగేషన్ ఉంటుంది అందుకని చెప్పి ఇప్పుడు ఇరిగేషన్ పర్పస్ కోసం మళ్ళీ నార్మల్గా ఇంట్లో యూజ్ చేసే వాటర్ కోసం కూడా వాళ్ళు రిజర్వాయర్ నుంచి కొంచెం వాటర్ అనేది బాగా ప్రొవైడ్ చేసినారు ఇప్పుడు రీసెంట్గానే.
ఉమ్. ఉమ్. మీ కాన్స్టిట్యున్సీలో అయితే మంచి మార్కులే పడ్డాయి అంటారు వైసీపీకి.
ఉమ్.
మళ్ళీ ఆయనే గెలుస్తాడు,
ఉమ్, పర్లేదు. ఆ, మళ్ళీ ఆయన గెలుస్తాడు, అందులో అయితే డౌటే లేదు.
మళ్ళీ ఆయనే గెలుస్తాడు. కానీ పైన మాత్రం ప్రభుత్వం మారుతుంది అంటారు.
ఉమ్, మారుతుంది.
క్యాబినెట్ తెలుసా మీకు? మంత్రులు, Jagan క్యాబినెట్ లో మంత్రులు, వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉందంటారు?
ఉమ్, అవన్నీ నేనేం పట్టించుకోను బ్రో.
ఉమ్.
మా సైడ్ ఎట్లుంది, మా వాళ్ళు ఎట్లున్నారు అనేది ఒకటే చూస్తాను అంతే.
ఉమ్. ఉమ్. మీ వాళ్ళకి మరి మంచి జరిగిందా?
ఉమ్, మా సైడ్ బాగానే జరిగింది.
బాగానే జరిగిందా?
ఉమ్, మా సైడ్ ఎవరు అన్హ్యాపీ అయితే లేరు, పర్లేదు అందరూ.
ఉమ్. ఉమ్. ఉమ్.